మీ బుమ్రా గాడు అంతలా ప్రాక్టీస్ చేస్తున్నాడేంటి? వన్ ఫిఫ్టీ స్పీడ్ లో బౌన్సర్ ఎలా అయ్యేలా అని. బౌన్సర్లా? ఎరా టైగర్ భయపడిందా? ఎలా భయపడ్డం అంటే బొస కొట్టడం తప్ప భయపడ్డం మాకు తెలియదు. మీ ప్రతాపం అంతా నిదాస్ ట్రోఫీలో చూస్తాం లేరా. బ్యాటింగ్ దిగండి. మీ వాళ్ళు బౌలింగ్ స్లోగా ఏమనొచ్చు కదా, ఫాస్ట్ గా ఇస్తే భయమా? ఊరుకా వన్ బంపులు ఆడుకుందాం సరదాగా. ఇదిగో అశ్విన్ బాబు, మీరు సడన్ గా ఇంత డెస్పరేట్ ఎందుకు అయిపోయారో తెలుసుకోవచ్చా? గౌతమ్ జీ వల్ల. అతను రిటైర్ అయిపోయారు కదా, అందుకే డీకే మిమ్మల్ని మింగేది. ఇండియాకి ఇప్పుడు ఆయనే హెడ్ కోచ్. ఆయన మీ బౌలర్లకి ఏం చెప్పాడు? మా పేస్ బౌలింగ్ లో ముగ్గురు టాప్ రా బుస్సు, బుమ్రా, సిరాజు, ఆకాష్ దీప్. బుమ్రా బాబాయ్ అంటే స్వింగ్ స్పెషలిస్ట్, స్లిప్ క్యాచ్లు, మిడ్ క్యాచ్లు, ఎల్బీడబ్ల్యూలు, వికెట్ కీపర్ క్యాచ్లు అయిపోతారు. ఇక సిరాజ్ బాబాయ్ ఆడేమో మోకాళ్ళ మీద బౌన్సర్లు, జబ్బల మీద టాస్ బాల్లు, కాళ్ళ మీద యార్కర్లు వేస్తాడు. ఇది చాలా డేంజర్. ఇక ఆకాష్ దీప్ ఇతను కొత్తడు, తీస్తే వికెట్ లేకపోతే డాట్, ఎక్కువ టైం వేస్ట్ చేయడు. మా గంభీర్ బాబాయ్ ఫుల్ గా గైడెన్స్ ఇచ్చింది సిరాజ్ గాడికి. ఆడు ఎప్పుడో కానీ బౌన్సర్ లేడు, వేస్తే ఆపడు. ఇంకో సంగతి తెలుసా, మా జడేజా గాడు కూడా చెన్నై అంటే పిచ్చిలేసిపోద్ది, తిప్పేస్తాడు. అశ్విన్ బాబు మీకు విషయం తెలుసా? తెలదు. ఈ సిరీస్ మాకేమంత ప్రెస్టీజియస్ కాదు, బతికుంటే జింబాబ్వేతో ఆడుకుంటాం. ఊరికే ఇండియా టూర్కి వచ్చారనమాట. మీ వాళ్ళకి చెప్తా కదా స్లోగా ఏమని. పైగా మన బాబర్ బాయ్ మీద సిరీస్ గెలిచి అశ్విన్ బాయ్ ఇంకో సంవత్సరం దాకా ఏం గెలవకపోయినా పర్లేదు. ఇదిగో టైగర్, మా పేసర్లు బౌలింగ్ వచ్చారు, దిగి వేటాడేయండి. లోగో మీద పూలు ఉంది కదా, నిజమైన పూలు అనుకున్నాం, వేటాడాలంట. ఏదన్నా ఒకవేళ బాల్ తగలరాని చోట తగిలితే నా సపోర్ట్ స్టాఫ్ వెంటనే పిలవండి. బాల్ అయ్యు, ఆల్రెడీ నోట్ అయిపోరా.